సార్, ప్రధానంగా ఈ మధ్యకాలంలో హిందుత్వం చాలా అంశాలు ఈ రకంగా మతాల పరంగా కానీ కొన్ని అంశాలు కానీ, ఆ తిరుపతి లడ్డు దగ్గర నుంచి కూడా టీటీడీలో ఏదో జరుగుతుంది, తిరుపతిలో ఏదో జరుగుతుందని పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచార నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా టీటీడీ గోశాలలో 100 గోవులు మృతి చెందాయి. ఇది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి రాజకీయ పరంగా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. దీనిపై వైసీపీ నేత భూమన కరుణాకర్ కూడా తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. ఇలాంటి వదంతులు నమ్మొద్దంటున్న టీటీడీ అసలు ఏం జరుగుతుంది సార్?
అంటే ఈ ఆవుల విషయమే కాదు, మీకు మొదటి నుంచి కూడా తిరుమలను ఆధారంగా చేసుకుని రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు గనక హిందూ మనోభావాలను రెచ్చగొడితే మనకు ఉపయోగపడుతుందని టీడీపీ అంచనా వేసి జగన్మోహన్ రెడ్డి సమయంలో ఇది జరిగింది అది జరిగింది అని ఆరోపణలు చేశాయి. ఆఖరికి లడ్డులో కల్తీ పెద్ద ఇష్యూగా వచ్చింది. ఇప్పటివరకు ఏమీ తేలలేదు. సుప్రీంకోర్టు కూడా చాలా గట్టిగా స్పందించింది. సో దానికి కౌంటర్గా మా హయాంలోనే కాదు, సో సనాతన ధర్మాన్ని ఎత్తుకున్న pawan kalyan బీజేపీతో కలిసి హిందూ ధర్మం గురించి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి మత విశ్వాసాల ఆధారంగా చేసుకుని అటాక్ చేసే టీడీపీ వారే హైందవ ధర్మానికి అన్యాయం చేస్తున్నారని వైసీపీ, ఒక రకంగా టీడీపీ వైసీపీలు తిరుమల ఆధారంగా రాజకీయం చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడే కాదు, రాజశేఖర రెడ్డి టైంలో కూడా చూసాం ఇది. సో దీని ఇటీవల తొక్కిసలాట వ్యవహారం చూసాము, పాపనాశనంలో బోటింగ్ అయిందని చెప్పి విమర్శలు. సో ఇది నిరంతరం తిరుమలను రాజకీయ పార్టీలు ఒక ఆయుధంగా వాడుకుంటాయి. ఇది దురదృష్టకరం. ఆ దేవదేవుని సన్నిధిలో ఉండాల్సిన భక్తి ఇవన్నీ పోయి దాని చుట్టూ పాలిటిక్స్ నడుపుతూ ఉంటారు పార్టీలు. వాళ్ళ రాజకీయాలకి కాదేది అనర్హం, ఆఖరికి శ్రీనివాసుడు కూడా రాజకీయమయం అనే స్థాయికి రాజకీయాలు వెళ్ళాయి. సో అందువల్ల ఇది ఆ లార్జర్ కాంటెక్స్ట్ దీనికి. ఇక మీరు అడిగిన ఇమీడియట్ కాంటెక్స్ట్ 100 ఆవులు చనిపోయాయి అన్నది ఆరోపణ కాదని, ఆరోపణ వైసీపీ కాదు, టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైసీపీ నేత ఆరోపణ కాదు, అలాంటిది ఏమీ జరగలేదు అనేది టీటీడీ క్లారిఫై చేసింది. ప్రభుత్వం వైపు నుంచి కూడా దాన్ని ఎండార్స్ చేశారు. ఇప్పుడు ఏది నిజమని మీరు అడిగితే నేను అక్కడ లేను, నాకు ఎలా తెలుస్తుంది అనే క్వశ్చన్ వస్తుంది. అందువల్ల నేను అడిగేది ఏంటంటే, ఇక్కడ మనం స్టూడియోలో కూర్చొని నిజంగానే మనం దీనిపైన నిర్ధారణకు రావడం న్యాయం కాదు, ధర్మం కూడా కాదు. దానికి పరిష్కారం ఏంటి అంటే రెండు పరిష్కారాలు. ఒకటి, ఆ చనిపోయిన ఆవుల్ని అక్కడే పాతిపెట్టారు అని అంటున్నారు. ఎందుకంటే అది చాలా పెద్ద ప్రాంగణం గోశాల. ఎందుకంటే టీటీడీ దగ్గర గోవులే కాదు, ఈవెన్ నెమళ్ళు, జిరాఫీ కూడా ఒకటి ఉంది. సో ఇలా టీటీడీ సంరక్షణలో ఉండేవి మీకు అలాగే అడవులు, ఇలా చాలా ప్రకృతి సంపద కూడా టీటీడీ సంరక్షణలో ఉంటుంది. సో ఇప్పుడు వార్తలు ఏమొస్తున్నాయంటే అక్కడే పాతి పెట్టారు అని అంటున్నారు. సో అందువల్ల అక్కడే పాతి పెడితే ఆవులు చనిపోయాలేవా అనేది తేల్చుకోవడం పెద్ద అసాధ్యమేం కాదు. ఇదొక మార్గం. రెండవ మార్గం ఏంటి అంటే ప్రతి ఆవుకు ఒక నెంబర్ ఇస్తారు. నాకు తెలిసినంత వరకు ప్రతి ఆవుకు ఒక నెంబర్ ఇస్తారు. సో ఆవు ఎప్పుడు వచ్చింది గోశాలకు, అది ఎలా ఉంది, everything is monitored and noted. So అందువల్ల మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆవులకు కీలక పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఆ గోశాల నుంచే దేవునికి అవసరమైన లేదా తిరుమలలో అవసరమైన పాలు, పాల ఉత్పత్తుల్ని అందజేస్తుంటారు.
ఓకే.
అందువల్ల ప్రతి గోవుకు ఒక నెంబర్ ఉంటుంది. 3 గోశాలలు ఉన్నాయి. తిరుమలలో ఒకటి ఉంది, తిరుపతిలో ఒకటి ఉంది, పలమనేరులో కూడా ఉంది. ఇప్పుడు ఆరోపణ నాకు తెలిసినంత వరకు తిరుపతి గోశాల నుంచి, గోశాల విషయంలో ఆరోపణ ఈ 100 గోవులు చనిపోయాయని. సో అందువల్ల వీటికి నెంబర్ ఉంటుంది కనుక కాంక్రీట్గా ఆ ఏ ఏ నెంబర్ల ఆవులు ఏ గోశాలలు ఉన్నాయి, ఏవి మిస్ అవుతున్నాయి, ఏమవుతున్నాయి అనే వివరాల్ని ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం బయటపెట్టాలి, టీటీడీ బయటపెట్టాలి. ఎందుకు బయటపెట్టాలి అంటే ప్రజలకు దేవదేవుని సన్నిధిలో జరుగుతున్న దానిపైన అనుమానాలు ఉండకూడదు. అందుకే అనవసరంగా ఈ లడ్డు కల్తీ వ్యవహారం అనవసరం ఎందుకన్నానంటే కంక్లూజివ్గా ప్రూవ్ కాకముందే కల్తీని చాలా పెద్ద ఇష్యూ చేశారు. ఇది నేను కాదు, సుప్రీంకోర్టు కూడా అన్నది. ముఖ్యమంత్రి ఎలా మాట్లాడతాడు, కోట్లాది ప్రజల విశ్వాసాలతో సంబంధించిన అంశం పైన మీరు ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేయలేదు. గుజరాత్కు చెందిన ల్యాబ్ కూడా కల్తీ జరిగిందని కంక్లూజివ్గా చెప్పడం లేదు, అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది, ఫాల్స్ రిజల్ట్ కూడా రావచ్చని కూడా చెప్పింది అదే రిపోర్ట్లో. మీరు ఏ విచారణ చేయకుండా ముఖ్యమంత్రి స్థాయిలో ఎలా మాట్లాడతారని సుప్రీంకోర్టు కూడా అన్నది. కానీ ఇవాళ ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి విచారణ జరుపుతున్నారు. నిజంగానే తేలిపోయి ఉంటే విచారణ ఎందుకు జరుపుతారు? సో విచారణ జరిపింది, ఇప్పటి వరకు ఏమీ తేల్చలేదు, ఎవరిని లోపలేయలేదు, అది అలాగే మిగిలిపోయింది. సో అందువల్ల ఇప్పుడు ఇది కూడా ఆవుల వ్యవహారం కూడా అలా మిగిలిపోకూడదు. దేవుని సన్నిధిలో గోశాలలో ఆవును పవిత్రంగా భావించే కోట్లాది హిందువుల మనోభావాలకు గౌరవం ఉంటే వివరాలు బయట పెడితే సమస్య పోతుంది. ఏ ఆవుల నెంబర్లు ఉంటాయి, అవి గోశాలలు ఎలా ఉన్నాయని చెప్పచ్చు. ఆ వెటర్నరీ డాక్టర్ ఎన్నిసార్లు సందర్శించాడు, ఏమి నోట్ చేశారు, ఆవులకు ఏం ఫీడ్ ఇచ్చారు, ఎంత ఫీడ్ ఇచ్చారు, everything is monitored in TTD వాస్తవంగా. అందువల్ల ఈ లెక్కల్ని మీరు ట్రాన్స్పరెంట్గా కనుక సమాజం ముందు ఉంచగలిగితే, కోట్లాది భక్తుల ముందు ఉంచగలిగితే సమస్య పరిష్కారం అవుతుంది. అందువల్ల నేను ఆ ఎన్ని చనిపోయాయి అనేది దాంట్లోకి నేను వెళ్ళడం లేదు, ఎందుకంటే అది నాకు తెలిసే అవకాశం లేదు కనుక. కానీ ఒక్కటి మాత్రం నేను అక్కడ ఉన్న ఉద్యోగుల్ని అడిగాను, చాలామందిని, అధికారులతో కూడా మాట్లాడాను ఆఫ్ the record.
సార్ మరో Okay.
వాళ్ళు చెప్పేది ఏంటంటే 100 ఆవులు అని చెప్పలేం, కానీ సాధారణంగా చనిపోతూ ఉంటాయి, ఎక్కడైనా పశువులు అయినా ఎవరైనా మానవులైనా చనిపోతాం. నార్మల్ రేట్ ఆఫ్ మోర్టాలిటీ కన్నా గత 2-3 నెలల్లో మోర్టాలిటీ ఎక్కువ ఉంది అని మాత్రం చెప్తున్నారు. అంటే ఎంత ఎక్కువ ఉంది అనేది కంక్లూడ్గా తెలియకపోయినా నార్మల్ రేట్ ఆఫ్ మోర్టాలిటీ అంటే ఏ గోశాలలైనా కొంత మోర్టాలిటీ ఉంటుంది, you cannot avoid it, అందరము జీవులమే కనుక. కానీ నార్మల్ రేట్ ఆఫ్ మోర్టాలిటీ కన్నా ఎక్కువ ఉన్నది అని మాత్రం నేను కొంతమంది అధికారులను ఈ వివాదం వచ్చాక అడిగితే, ఉద్యోగుల్ని అడిగితే ఆఫ్ the record వాళ్ళు చెప్తున్న అంశం ఇది. మరి జరిగిందా లేదా విచారణ నేను చెప్పినట్లు దానికి వివరాలు కనుక పబ్లిక్ డొమైన్లో టీటీడీ పెడితే ఈ అనుమానాలకు ఆస్కారం ఉండదు. కానీ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి వర్మ గారు. ఏంటి అంటే, ఒకటి టీటీడీలో సమన్వయ లోపం, చంద్రబాబు నాయుడు సమక్షంలోనే చైర్మన్కు ఈవోకు మధ్య ఘర్షణ, చంద్రబాబు నాయుడు సముదాయించాల్సిన అవసరం వచ్చింది. తర్వాత ఆయన సమస్యపోయి అన్నాయి, కానీ నాకు తెలిసినంతవరకు సమస్య పోలే. సో చైర్మన్కు ఈవోకే పడకపోతే తొక్కిసలాట నుంచి మొదలుకొని గోరక్షణ వరకు ఎలా సాధ్యమే? టోకన్ల జారీ నుంచి గోరక్షణ వరకు ఏ రకంగా సాధ్యమవుతుంది? సో బహిరంగంగానే మనకు పోనీ ఏదో సాక్షి పత్రికలో వచ్చిందంటే మనం నమ్మలేము. ఈనాడు జ్యోతులు కూడా వచ్చింది కదా, చైర్మన్ సీఎం ముందట్లోనే చైర్మన్ నాకేం చెప్తలేరంటే నీకు ఇంకేం చెప్పాలని ఈవో అన్నది, ఇవన్నీ వచ్చాయి. సమన్వయ లోపం లేదన్న దానికి ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. ఓ టీటీడీ సభ్యుడు నరేష్ అనుకుంటాను నాకు గుర్తున్నంత వరకు, ఆయన అమిత్ షా రికమెండేషన్ పైన టీటీడీకి నియమించబడ్డారని రాజకీయ వర్గాలు చెప్తూ ఉంటాయి. ఆయన మహాద్వారం ద్వారా వెళ్తుంటే బయటకు రావడమో లేదో లోపలికి వెళ్ళడం జరుగుతుంటే ఒక ఉద్యోగి అభ్యంతరం చెప్పాడు, ఇది మహాద్వారం ద్వారా వెళ్ళకూడదు, రాష్ట్రపతి ప్రధానమంత్రి లాంటి వాళ్ళు మాత్రమే వెళ్ళే ద్వారం ద్వారా వెళ్ళాడు ఆయన, ఇది వెళ్ళకూడదండి, ఇది సాంప్రదాయం కాదు, మీరు ఇంకో అలా పక్కకి వెళ్ళండి అంటే దేవదేవుని ప్రాంగణములో ఆ ఉద్యోగి పైన ఘోరంగా మాట్లాడాడు అనే ఆరోపణ. సో ఆ టీటీడీ బోర్డు మెంబరు ఇష్టం వచ్చినట్టుగా ఆ ఉద్యోగిని చీవాట్లు తిట్టేశాడు. అది ప్లేస్ ఏంటి అనేది కూడా ఆలోచించకుండా తన ఆఫీసుకు పిలిచి మందలించాడు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. లేదు ఆయన అరగంటగా ఉద్యోగి బిహేవ్ చేశాడని మేము బోర్డు మెంబరు భావిస్తే బోర్డులో రైజ్ చేయొచ్చు, చైర్మన్ ముందు పిలిపించవచ్చు, మాట్లాడచ్చు. కానీ దేవుని ప్రాంగణంలో ఉండే పవిత్రతకు భంగం వాటిల్లేలా మనం తిట్లు కూడా తిట్టుకోకూడదు కదా. అది దేవుని దగ్గర నమో నారాయణాయ నమో వెంకటేశాయ తప్ప ఇంకేది ఉండకూడదు అక్కడ పిచ్చి పిచ్చేశారు. సో ఇది జరిగిన తర్వాత ఉద్యోగులంతా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, అతనితో క్షమాపణ చెప్పించాల్సిందే బోర్డు సభ్యునితో అని.
చైర్మన్ ఏమో క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ఉద్యోగే అరగంటగా బిహేవ్ చేశాడని చైర్మన్ అభిప్రాయం. వెంకయ్య చౌదరి అడిషనల్ ఈవో, అక్కడ చాలా one of the powerful persons EO తర్వాత అంతటి వారు చంద్రబాబు నాయుడుకు కూడా సన్నిహితమని అంటుంటారు. ఆయన ఏమో లేదు, ఇది పద్ధతి కాదు, ఉద్యోగులు అందరూ చాలా ఆందోళనలో ఉన్నారు, మేము అడ్మినిస్ట్రేషన్ చేయలేము ఇట్లుంటే, అందువల్ల క్షమాపణ చెప్పించడమే మంచిది బోర్డు మెంబర్తోనే ఆయన అడిషనల్ ఈవో స్టాండ్ తీసుకున్నాడు. వాస్తవంగా additional EO stand correct stand, ఎందుకంటే ప్రాక్టికల్గా ఉద్యోగులంతా ఆందోళనలో ఉంటే టీటీడీ నిర్వహణ పైన దాని ప్రభావం పడుతుంది, మరి వారు సమ్మెగల వరకు పోయినా. అందువల్ల ఈ క్రైసిస్ డిఫ్యూజ్ చేయాలి అంటే క్షమాపణ చెప్పించాలి అన్నాడు. అక్కడ కూడా చైర్మన్కు అడిషనల్ ఈవోకు మధ్య సమన్వయ లోపం. సో ఇలా సమన్వయ లోపాలు చాలా స్పష్టంగా మనకు కనబడుతున్నాయి అక్కడ. సో ఇంత సమన్వయ లోపం మరి దీన్ని సరి చేయకుండా ఎందుకు కోరుకున్నారు ఇప్పటి వరకు? ఇది మొదటి క్వశ్చన్. ఇది రెండవ క్వశ్చన్ ఏంటి అంటే నియామకాలు. మీకు తిరుపతిలో టోకెన్ల జారీలో అపశృతి జరిగి తొక్కిసలాట జరిగి కొంతమంది భక్తులు చనిపోయాక హడావుడిలో రాజకీయ నాయకత్వం ఏం చేస్తుంది, వెంటనే బలిపశువులు వెతుకుతుంది. ఎందుకంటే అది తమకు చుట్టుకోవద్దు రాజకీయంగా కనుక అధికారులను సాక్ చేస్తారు. అందులో ఉదాహరణకు మీకు ఈ గోశాల డైరెక్టర్ను కూడా ట్రాన్స్ఫర్ చేశారు, గోశాల డైరెక్టర్ను కూడా పక్కన తీసేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు, ఇది I want వివర ఎక్స్ప్లెనేషన్ ఫ్రమ్ టీటీడీ, నాకు తెలిసినంత వరకు గోశాల డైరెక్టర్ నియమించరు ఇప్పటికీ. సో తిరుమలలో డిఎఫ్ఓ ర్యాంక్ అధికారి తిరుమల కొండల అడవులను కాపాడుతూ ఉంటాడు. సో ఎందుకంటే తిరుమలకు కూడా పెద్ద ఎత్తున అటవీ ప్రాంతం ఉంది కనుక District forest officer ర్యాంక్లో ఉంటాడు.
District forest officer.
సో ఆ డిఎఫ్ఓ గవర్నమెంట్ నుంచే వస్తాడు అతను డిప్యుటేషన్లో. ఆ డిఎఫ్ఓ ర్యాంకులో ఉన్న అటవీ ప్రాంత సంరక్షణ అధికారికి గోశాల సంరక్షణ ఇన్ఛార్జ్ ఇచ్చారు. అటవీ ప్రాంతమే చాలా పెద్దది, అడవుల్లో ఇది ఎండాకాలం మంటలు చెలరేగే ప్రమాదం ఉంటుంది. అడవుల నుంచి వన్యమృగాలు భక్తుల మీదకి అలిపిరి ద్వారా కాలినడకన పోయే వారికి చిరుతపులు కనిపించే ఇవన్నీ మనం చూసి తింటుంటాం. అందువల్ల అడవుల్ని కాపాడడమే పెద్ద పని. ఆ పని ఉండగా గోశాల డైరెక్టర్గా అదనపు బాధ్యత, గోశాల అనేది అదనపు బాధ్యతగా ఉండకూడదు, గోశాల అనేది పూర్తి బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే గోశాల, ఈ లడ్డు తయారీ ఇవన్నీ దేవదేవుని కైంకర్యాలు, దేవదేవుని పూజా విధానము, వీటిలో చాలా కీలకమైన అంశాలు. ఎందుకంటే నీకు ఇవి మీకు ఆ గోశాల నుంచి వెళ్ళేవే వాడుతూ ఉంటారు. ఈవెన్ లడ్డు తయారీలో కూడా మీకు ఈవెన్ ఆ దేవునికి వాడేటువంటి నైవేద్యాల్లో కూడా కీలకమైనవంటి ఇవన్నీ. సో అందువల్ల జాగ్రత్త పడాలి కదా, గోశాలకు పూర్తి స్థాయి డైరెక్టర్ నియమించాలి కదా. సో ఆ పూర్తి స్థాయి డైరెక్టర్ నియమించలే. విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటాడు. సో ఆ vigilance and security officer IPS rank officer ఉంటాడు. సో ఆ ఐపీఎస్ ర్యాంక్ ఆఫీసర్ని కూడా ట్రాన్స్ఫర్ చేశారు ఈ తొక్కిసలాట ఇన్సిడెంట్ జరిగాక. ఇప్పటి వరకు ఆ పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. అంటే విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ లేకపోతే ఇంకేముంటుంది, దానికన్నా మించింది. అలాగే తిరుపతిలో కూడా ఒక అడిషనల్ ఈవో ఉంటాడు. సో మీకు జేఈఓ ఉంటాడు, ఒక ఐఏఎస్ స్థాయి అధికారి కూడా ఉంటారు. సో నాకు తెలిసినంత వరకు ఆ ఆఫీసర్ని కూడా ట్రాన్స్ఫర్ చేశారు. అంతకుముందు కలెక్టర్గా పనిచేసిన ఆఫీసరు. అంటే ఒక ఐఏఎస్ ర్యాంక్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు, ఒక ఐపీఎస్ ర్యాంక్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు, గోశాల డైరెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు, చాలామంది ఉద్యోగుల్ని తొలగించారు. మరి వాటిని నియమిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఇటీవల సమీక్షలో కూడా హామీ ఇచ్చారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఇప్పటి వరకు నియమించలేదు. ఎందుకు? బహుశా మళ్ళీ చైర్మన్కు ఈవోకు మధ్య సమన్వయ లోపం కూడా ఉండొచ్చు. ఆఖరికి రాజకీయ సమన్వయంలో కూడా లోపం. ఎందుకంటే ఈ తొక్కిసలాట జరిగాక టీడీపీ వాళ్ళు ఏమన్నారు, గతంలో జగన్ ప్రభుత్వము టోకన్ల విధానము వల్లనే ఇది జరిగింది అన్నారు. దానికి pawan kalyan వచ్చి లేదు, ఇది క్షమాపణ చెప్పాల్సిందే, తప్పు జరిగింది అని నేనే క్షమాపణ చెప్తున్నాను pawan kalyan అన్నాడు. టీటీడీ చైర్మన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశాడు బహిరంగంగా ఉప ముఖ్యమంత్రి. అప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరో అడిగితే మేము క్షమాపణ చెప్తామా అన్నారు. అన్నప్పుడు అది పెద్ద వివాదమైంది. ఎవరో అడుగుడు ఏంటి, ఆయన ఎవరైనా pawan kalyan అయినా ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నందమూరి బాలకృష్ణ షోలో చెప్పినట్లు గేమ్ చేంజర్ అయినా, అలాంటి గేమ్ చేంజర్ అడిగితే ఎవరో అడిగితే ఏంటది, అసలు చైర్మన్ ఇలా ఎంత మాట్లాడతాడని చెప్పి పెద్ద వివాదం అయ్యాక చైర్మన్ అప్పుడు క్షమాపణ చెప్పాడు. సో రాజకీయ సమన్వయము, అధికార సమన్వయ లోపాలు క్లియర్గా కనబడుతున్నాయి. సో ఈ రకమైనటువంటి ధోరణి ఉంటే ఇక గోశాలలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఏం జరగకూడదనే భావిస్తాను. సో ఆ దేవదేవుని సన్నిధిలో ఏ అపశృతి జరగద్దు, లడ్డులో కల్తీ లేదు, గోవులు చనిపోలేదు అని వస్తే ఆనందపడే వాళ్ళు మనం అందరం. ఎందుకంటే కోట్లాది మంది హిందువులకు ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామికి మొక్కకుండా ఏ శుభకార్యము చెయ్యం. సో ఏ కష్టం వచ్చినా దేవునికి మొక్కుకుంటాం. అలాంటి దేవుని సన్నిధిలో ఏది జరగద్దని కోరుకుంటాం. కానీ ఇలాంటివి ఇప్పుడు నేను చెప్పింది సర్కమెస్టెన్షియల్ ఆస్పెక్ట్స్ జరిగింది, గోవులు చనిపోయాయని నేనేం కంక్లూజన్కి రావడం లేదు, నేనేమని కంక్లూజన్ రావడానికి, అది కూడా ఇక్కడే కూర్చొని. కానీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఏంటి? సో ఏది ఒక నిర్వహణ లోపాలైతే చాలా క్లియర్గా, నిర్వహణ లోపాలు సమన్వయ లోపాలైతే క్లియర్గా కనబడుతున్నాయి. అందువల్ల ఈ అనుమానాల నివృత్తి చేయాలి తప్ప ట్వీట్లు చేసి స్టేట్మెంట్లు ఇస్తే నమ్మకాలు పోవు. You have to be clear evidence. అంగా ఆవులు ఇన్నున్నాయి లెక్క, ఆవులేమి లెక్క లేకుండా ఉండవు కదా, అన్నిటికీ లెక్క ఉంటుంది. అందులో గోశాలకు ప్రతి ఒక్కటి పక్కా లెక్కతో ఉంటుంది. సో ఆ లెక్క చూపెడితే పని అయిపోతుంది. ఈ సమస్యకి ఎందుకు పరిష్కారం?